సర్వే జనా సుఖినో భవంతు. చదరం వెంకట్రావు గారు రచించిన పద్యములు 89, 90. భార్గవీవును భవ్యవీవును భద్రమేవును శంకర, నిర్గమించెను గర్వమంతయును నిన్ను సన్నుతి చేయగన్. దుర్గమంబగు మోక్షమిచ్చడి దుర్గనాథుడవు నీవిలే. స్వర్గ సౌఖ్యములిచ్చువాడవు సాంబమూర్తివి ఈశ్వర. విశ్వమోహన సోమసుందర విస్మయాకృతి లింగమాం. విశ్వరక్షణ చేయి స్వామిని ఈశ్వరుండవు నీవులే. విశ్వవీక్షణ చేయమూర్తి ఈశ్వరి ప్రియ వల్లభ. విశ్వసుందర అక్షరుండవు విశ్వశక్తివి ఈశ్వర, విశ్వశక్తివి ఈశ్వర, విశ్వశక్తివి ఈశ్వర.